మహావృషభ రాశి వారికి ఏప్రిల్ ఐదు నుండి పది వరకు ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క సందేశంతో అతిపెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఈ మాసంలో చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీస్సులు అయితే మీ మీద ఉన్నాయని చెప్పుకోవచ్చు. వృత్తిపరంగా కానీ వ్యాపార విషయాల్లో, ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అలానే గ్రహాల యొక్క సంచారంలో ఏర్పడినటువంటి మార్పు ఏదైతే ఉందో దీనివల్ల విద్యార్థులకి అలానే వ్యాపారస్తులకి బాగా కలిసి రాబోతుంది. వృషభ రాశి వారి స్వభావాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా వరకు కూడా సున్నితమైన స్వభావం, అలానే శాంతియుతంగా ఉండాలనుకుంటారు. అనవసరమైన ఒత్తిళ్ళు, టెన్షన్లు అస్సలు బుర్రలోకి పెట్టుకోరు. అలానే చాలా వరకు కూడా తగాదాలకు దూరంగా ఉంటారు. ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి అలంకరణ, సౌందర్యం, కళలు మొదలైన వాటిపై ఎక్కువగానే ఆసక్తి చూపిస్తూ ఉంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తన గొప్పలు చూపించుకోవాలనే కోరిక ఉంటుంది. అలానే హుందాకరమైన జీవితాన్ని గడపాలనుకుంటారు. జీవన విధానం కూడా చాలా ఖరీదుగా ఉండాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలని, ఎక్కువ ధర కలిగిన వాటిని సమాజంలో అందరి ముందు ఉపయోగించడం వల్ల పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయని భావిస్తూ ఉంటారు. అయితే ఈ రాశివారు ఉంటే సహాయం చేయడమే తప్ప ఎవరి దగ్గర నుండి కూడా ఆశించే తత్వం అయితే ఈ రాశివారిలో అస్సలు కనిపించదు. వీలైతే సహాయం చేస్తారు, లేదా ఊరుకుంటారు తప్ప ఒకరి అభివృద్ధిని చూసి ఓర్వలేకపోవడం లేదా ఒకరి గురించి ఆలోచించడం కూడా ఈ రాశివారికి అంత నచ్చదు. ఎక్కువగా తన గురించి ఆలోచిస్తూ తన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచిస్తారు. ప్రేమ విషయంలో కానీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ చాలా విశ్వాసంగా ఉంటారు. చివరి వరకు కూడా బంధాలకు కట్టుబడి ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశి వారిలో మాట మీద నిలబడే తత్వం కూడా అధికంగానే కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో గ్రహాల యొక్క సంచారంలో మార్పు కారణంగా మీ యొక్క ఆలోచన విధానంలో మార్పు అనేది ఉంటుంది. అంటే ఇప్పటి వరకు విద్యార్థులు ఎవరైతే విద్య మీద దృష్టి పెట్టకుండా లేదా కెరియర్ మీద ఎటువంటి బాధ్యత లేకుండా తిరుగుతూ ఉన్నారో అటువంటి వారిలో కూడా కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. వారు చేసినటువంటి తప్పులు తెలుసుకొని విద్య పరంగా కానీ కెరియర్ పరంగా కానీ ఫోకస్ చేయడం జరుగుతుంది. విద్యార్థులకు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాల విషయంలో
ఖచ్చితంగా తోబుట్టువులు అలానే గురువుల నుండి అయితే సహాయం లభిస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. విద్య పరంగా ఎవరైతే ప్రభుత్వ పరీక్షలకు, కాంపిటేటివ్ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో వారు మరింత కష్టపడవలసి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారికి బాగా కలిసి రాబోతుంది. ఆరోగ్య విషయంలో గతంతో పోలిస్తే మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఎవరైతే ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఆ ట్రీట్మెంట్లు అనేవి శరీరానికి అనుకూలించడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే మానసికంగా కూడా చాలా ఆనందంగా ఉంటారు. శారీరకంగా ఉన్నటువంటి బెంగలు తొలగిపోవడం వల్ల మానసికంగా కూడా ఉత్సాహంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఈ మాసంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యోగ మార్పుల విషయంలో కానీ లేదా బదిలీల విషయంలో కానీ మీకు కొన్ని ఆప్షన్లు అయితే మీ ముందు ఉంటాయి. అందులో ఉత్తమమైన దాన్ని మీరు ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయాల విషయంలో మాత్రం మీ యొక్క శక్తి సామర్థ్యాలు అలానే మీ యొక్క ఆసక్తి మేరకు తీసుకోవడం మంచిది. ఇతరుల సలహాలు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కొంతమంది మీ మంచి కోరి చెప్పినప్పటికీ కూడా కొంచెం కష్టతరమైన సలహా ఇచ్చినట్లయితే దాన్ని పాటించలేక మీరు ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నిర్ణయాల విషయంలో సొంత అభిప్రాయాలకే ప్రాధాన్యత ఇవ్వండి. ఇక వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. వ్యాపారాల్లో ఎక్కడ పెట్టుబడి పెట్టినా కూడా రెట్టింపు లాభాన్ని పొందుతారు. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభాలు కానీ ప్రస్తుతం చేస్తున్న వాటి బ్రాంచ్లు అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వ్యాపార పరంగా ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దానిని కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో వృషభ రాశి వారు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరంగా మీరు ఎంత చేస్తున్నప్పటికీ కూడా డబ్బు విషయంలో వివాదాలు ఎక్కువగా పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. తోబుట్టువులతో ఆర్థిక విషయాల్లో మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితత్వం పాటించాలి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. ఎవరైతే విడాకుల వరకు కూడా వెళ్ళిపోవాలి అనుకున్నారో అటువంటి వారు తమ యొక్క నిర్ణయాలు విరమించుకొని సంతానం కోసం, కుటుంబం కోసం మరలా వారి జీవితాన్ని ఎంతో ఆనందంగా ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయాల్లో చూసుకున్నట్లయితే చాలా వరకు సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒంటరిగా ఉన్నవారికి జీవిత భాగస్వామి దొరకడం, ఎవరైతే ప్రేమ వివాహాలకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కూడా విశేషమైన మార్పులు అయితే ఉన్నాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఎంతో కాలంగా వివాహ విషయంలో అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
ఎవరికైతే వివాహాలు కుదరక బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం వల్ల ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని పొందుతారు. ఇక కళారంగంలో చూసుకున్నట్లయితే సహజంగానే రాశి వారికి కళల పట్ల ఆకర్షణ అనేది అధికంగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ఆకర్షణ మరియు ఆసక్తితో ఎంత కష్టమైనా కూడా కళారంగంలో ఎప్పుడు కూడా నిలదొక్కుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. అస్సలు వెనకడుగు అయితే వేయరు. అలానే ఆకర్షణీయమైన రూపం ఉండటం వల్ల చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను త్వరగానే ఆకర్షిస్తారు. రాజకీయ విషయాల్లో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. రాజకీయ విషయాల్లో ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకోవడానికి ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తారు. ఏవైతే వంశ పారంపర్య ఆస్తులు కానీ లేదా వ్యాపారానికి సంబంధించిన ఆస్తులు కోర్టుల్లో ఉన్నాయో ఇక వాటి మీద ఆశలు వదిలేసుకున్న టైంకి ఏదో మంత్రం వేసినట్టు తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం, ఖచ్చితంగా ఆస్తుల విషయంలో మీకు రావాల్సిన వాటా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే స్థిరాస్తుల కొనుగోలుకి, అభివృద్ధికి చేసే ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. ఈ మాసంలో స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. దగ్గరి బంధువుల యొక్క వివాహ శుభకార్య ఆహ్వానాల్లో పాల్గొనడం జరుగుతుంది. అలానే వృషభ రాశి వారికి శుక్రవారం బాగా కలిసొచ్చే రోజు కాబట్టి ఈ రోజు ఇంట్లో అమ్మవారి ముందు ఆవు నేతితో దీపారాధన చేసుకొని మీకు మనసులో ఉన్నటువంటి కోరిక కనుక కోరుకున్నట్లయితే ఖచ్చితంగా అది నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఖచ్చితంగా మూగ జంతువులకు ఆహారాన్ని తినిపించడం కూడా మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.